ఏంటిది? ఆకాశంలో నారదుడు వచ్చేటప్పుడు సినిమాల్లో చూపించే ఈ మేఘ మాలికలు అంటే మనం స్వర్గానికి వచ్చామా?
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ।
స్వర్గానికి దారి ఇదంటే ఇదే. అసలు టైం టైం ఏడు పది అవుతుంది. Hi friends, this is Suresh NaNi, welcome back to my YouTube channel. మొత్తం అంతా Vadapalli రోడ్డు మొత్తం మంచుతో నిండిపోయింది. ఈ పక్క చూడండి మంచు ఎలా ఉందో. అసలు ఇది చలికాలం కూడా కాదు.
చాలా మంచి
చూడండి ఎలా ఉంది. స్వర్గానికి దారి ఇదంటే ఇదే. అసలు టైం టైం ఏడు పది అవుతుంది. ఏది అదిగో
ముక్కుతాడు
మంచిగా తడిసిపోయింది మొత్తం.
మంచిగా అయ్యా.
మంచుకి ఏదో వర్షంలో తడిసినట్టు తడిసిపోయాం. చూడండి మొత్తం అంతా ఎలా ఉందో రామచంద్రపురం రోడ్డు.
అర్ధరాత్రులు వచ్చేది.
టైం కరెక్ట్గా పావు తక్కువ ఎనిమిది అవుతుంది. చూడండి ఎలా ఉందో రోజు ఫుల్ మంచు.
It's so cold.
Ravulapalem bridge మొత్తం అంతా మంచు రావులపాలెం. ఏ ఇదే మంచు మంచు తగిలేస్తుంది బాబోయ్.
రావులపాలెం నుంచి, కాజులూరు నుంచి, ఎక్కడెక్కడి నుంచి వచ్చేవారు.
రావులపాలెం సర్కిల్ మా పక్కకి చూడు ట్రాఫిక్.
ఎగ్జామ్లు అయిపోయి.
కార్లు మొత్తం అన్ని బళ్ళు అన్నీ ఇలా మానేస్తున్నారు.
చూడు బియ్యం ఈ సైడ్ ఉన్నాయి చూడు, ఇవన్నీ బియ్యాలే వస్తుంది.
గుడి దగ్గర పార్కింగ్ అయితే ఎలా ఉందో, మొత్తం బైక్స్ అన్నీ అసలు ఖాళీ లేదు, మొత్తం అంతా చాలా బైక్స్ ఉన్నాయి. బైక్ పార్కింగ్ అన్నమాట. చూసారు ఎన్ని బళ్ళు అయితే వచ్చాయి. ఈరోజు శనివారం అన్నమాట. ఏ ప్లేస్ నుంచి అయినా కూడా మనకైతే ఆర్టీసీ బస్సులు అయితే అవైలబుల్ ఉంటాయన్నమాట. Vadapalli టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట, వెంకటేశ్వర స్వామి ఎంట్రన్స్ ఇది. సో జనాలు ఉన్నారు, ఫుల్ క్రౌడ్ ఉంటుంది ప్రతి సాటర్డే కూడా ఎప్పుడు కూడా. ఇక్కడ అక్కడ చాలామంది నడుచుకుంటూ వెళ్తున్నారు. అలా ఏడు ప్రదక్షిణలు చేయాలన్నమాట. అప్పుడు స్వామివారి దర్శనానికి అయితే మనం ఎంట్రన్స్ అవ్వాలి. మొత్తం రావులపాలెం నుంచి కాకినాడ నుంచి బస్సులన్నీ వచ్చి కూడా ఇక్కడైతే వాడపల్లి డైరెక్ట్ గుడి దగ్గర అయితే దింపేస్తారన్నమాట. గుడి దగ్గరే మనకి బస్ స్టాప్ అయితే ఉంటుంది. మొత్తం ఇదంతా బస్సు ఇక్కడ అయితే అన్నమాట. బస్సులు ఇక్కడ ఆగి ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్తారు అన్నమాట. గుడికి అయితే మెయిన్ ఎంట్రన్స్ మనం బస్ స్టాప్ దగ్గర నుంచి అయితే ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. అసలు ఖాళీ అయితే లేవు. చూడాలి లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. అంటే మనం అయితే వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంటుంది అక్కడ దగ్గర, అక్కడ దేవుడి దగ్గరికి అయితే వెళ్ళి మనం అయితే దీపారాధన చేసి అప్పుడైతే ప్రదక్షిణ స్టార్ట్ చేయాలన్నమాట. ఇలా ఇటుకలు పెట్టున్నా కదా, అవన్నీ కూడా వీళ్ళైతే ఎవరైతే ఇల్లు లేవో వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి అన్నమాట. ఇక్కడ ఎలా దండం పెట్టుకుంటే ఇటుకలు కట్టుకొని ఇల్లు కట్టుకుంటే ఫ్యూచర్లో ఇల్లు కట్టుకుంటే నా నమ్మకం. అందరూ ఇక్కడ ఎలా దీపాలు వెలిగించుకొని అప్పుడు ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేస్తారన్నమాట. ఏడు ప్రదక్షిణలు స్టార్ట్ చేసి ఆ తర్వాత దేవుడి దగ్గర దర్శనానికి వెళ్తారు. ఫుల్ ఎవ్రీ సాటర్డే క్రౌడ్ మొత్తం ఇలాగే ఉంటుంది అన్నమాట. అలా ఇక్కడ ఉండిలో ఒక్కొక్క రూపాయి వేసి ఒక్కొక్క రౌండ్ తిరుగుతారు. అలా ఏడు రౌండ్లు కంప్లీట్ చేస్తారన్నమాట. గోవింద గోవింద అనుకుంటూ మొత్తం మనం ఏడు ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేయాలన్నమాట. మొత్తం ఫుల్ చెమటలో మనం అయితే మూడు కంప్లీట్ చేస్తాం రౌండ్స్. ఇది ఫోర్త్ రౌండ్. అప్పుడు చూసారు చెమటలు ఎలా పట్టేస్తాయో. మొత్తానికి అయితే ఆరు రౌండ్లు కంప్లీట్ అయ్యాయి. ఫైనల్ రౌండ్ అనమాట ఇది. మొత్తం ఏడు రౌండ్ ఇది రౌండ్ కంప్లీట్ అయిపోయింది. మొత్తానికి మనం అయితే ఏడు రౌండ్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు మనం లోపలికి టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని దర్శనానికి అయితే వెళ్తాం అన్నమాట. ఏడు రౌండ్లు కంప్లీట్ అయ్యాక ఇలాగ మనం టూ హండ్రెడ్ రూపీస్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ అన్నా లేదా ఉచిత దర్శనం లైన్లోకి వెళ్ళిపోవచ్చు. టూ హండ్రెడ్ రూపీస్ లైన్ ఆ చివరి నుంచి టూ హండ్రెడ్ రూపీస్ది ఇక్కడికి రావడానికి త్రీ అవర్స్ పట్టింది.
దానికి వెళ్ళిపోవాల్సింది కదా. జస్ట్ ఇలా తిరుగుతుంటే అదైతే చివరికి వెళ్ళిపోవచ్చు.
అది మెయిన్ లోపల ఎంట్రన్స్. ఇవేమో ఫిఫ్టీ రూపీస్ లైన్, ఇవేమో టూ హండ్రెడ్ రూపీస్ లైన్.
ఇంకా పైనుంచి దిగారు కదే ఇందాక, ఇదేనా?
అసలు ఖాళీ అయితే లేదు.
చాలా కనిపితంలో ఉన్నావే.
ఫ్రీ దర్శనం అలాగా బయట నుంచి దర్శనం అవుతుంది అన్నమాట. ఫిఫ్టీ రూపీస్ది పక్కన అన్నమాట. ఇది మనం ఉన్నది టూ హండ్రెడ్ రూపీస్ లైన్, ఈ చివరిదేమో థౌజండ్ రూపీస్ లైన్ అన్నమాట.
ప్రసాద సిద్ధిరస్తు. యజమానస్య గృహే ధనకనక వస్తువాహన వ్యాపార ఉద్యోగ వ్యవసాయ
మొత్తానికి ఫైవ్ అవర్స్ లైన్లో ఉండి ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. దర్శనం కంప్లీట్ చేసుకున్నాం, ఇప్పుడే జస్ట్ బయటకి అయితే వస్తాం. మార్నింగ్ టెన్కి వచ్చి ఇప్పుడు టూ అవుతుంది. ఫోర్ అవర్స్ వరకు లైన్లో ఉన్నాం. ఆఖరికి టూ సెకండ్స్ దేవుని చూసేసరికి మొత్తం ఎంతసేపు పడిన కష్టం అంతా మర్చిపోయాం అన్నమాట. చాలా బాగా చూపించాడు. ఇప్పుడు టైం వచ్చి మధ్యాహ్నం రెండున్నర అవుతుంది, మిట్ట మధ్యాహ్నం. ఈ టైంలో కూడా ఇంకా ప్రదక్షిణాలు చేస్తున్నారు అన్నమాట. అలా కంటిన్యూగా చేస్తూనే ఉంటారు. తినే కాదు మరి కోరికలు తెచ్చా స్వామి అని అన్నారు, అందుకే ప్రతి ఒక్కరు కూడా రావడం అయితే చేస్తున్నారు. కన్ఫామ్గా నువ్వు కోరుకున్నది ఏదన్నా సరే అవుతుందంట. దర్శనం చేశాక అన్నదానానికి ఇలా లోపలికైతే వెళ్ళాలి. మొత్తం లోపలికి వెళ్ళాక మనం అన్నసత్రంలోకి అయితే వెళ్తాం.
కౌంటింగ్ ఉంటది కదా.
ఇది అన్నదానం అనమాట. ఒక్కొక్కరి చేత ఫింగర్ ప్రింట్ కూడా ఎంచుకుంటున్నారు, ఎంతమంది అయితే వస్తున్నారో కౌంట్కి ఓన్లీ. ఇక్కడైతే ఇలా ఫింగర్ ప్రింట్ వేసుకోవాలి, వేసుకొని వెళ్ళాలి లోపలికి. అక్కడ ఫింగర్ ప్రింట్ వేసి ఇప్పుడు మనం అయితే ఇలా లోపలికి లైన్లోకి వెళ్తే ప్లేట్ ఇస్తారు. అక్కడ ప్లేట్ తీసుకొని అన్నదానానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇది అన్నదానానికి కౌంటర్. ఏమో పచ్చడిని వచ్చి వంకాయ కూర పెట్టారు. ఇలా ఎదురుగా వెళ్తే రైస్ వేస్తారు అన్నమాట.
స్వామివారి ఆలయంలో జరుగు
మార్కెట్లో అన్నమాట బొమ్మలు గట్రా అమ్ముతారు చిన్నపిల్లలకి. మొత్తం మొత్తం అంతా ఇదంతా మార్కెట్ లోపల బొమ్మలు అన్నీ మొత్తం బళ్ళు అన్నీ ఖాళీ అయిపోయాయి అన్నమాట. అక్కడక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి. చూసారు కదా ఎలా అయిపోయిందో మొత్తం ముఖం అంతా కూడా. చాలా అంటే చాలా చాలా కష్టం అన్నమాట. సాటర్డే సాటర్డే దర్శనం చేసుకోవడం అనేది చాలా పెద్ద టాస్క్. మరి ఉత్తినే తీరవు కదా కోరికలు. సో ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ వచ్చి నెక్స్ట్ వీడియోతో అయితే కలుద్దాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my YouTube channel Nani Telugu travel. Signing off, Vadapalli.